హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేటి బాలలే రేపటి పౌరులు కదా అండి. ఎస్, ఒక చిన్న విత్తు నుంచే మహావృక్షం పుడుతుంది కదా. అలాగే పిల్లల్లో ఉన్న సృజనాత్మకత చిన్నప్పటి నుంచి వెలికి తీసే ప్రయత్నం చేస్తే అది రేపటిన రోజు అద్భుతాలు మహాద్భుతాలు సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది. సరిగ్గా అలాంటిదే ఒకటి జరిగిందండి దేవరపల్లిలో. దేవరపల్లి బాలోత్సవం రెండు వేల ఇరవై రెండు ప్రోగ్రాం ఇక్కడ డిసెంబర్ పద్నాలుగో తారీఖున జరగడం జరిగింది. ఆ కార్యక్రమం కోసం తెర ముందు పిల్లలు వాళ్ళ క్రియేటివిటీతో చేసే ఆనందోత్సాహాల్లో మునిగి తేలితే, తెర వెనుక వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యాలు వీళ్ళందరూ తెర వెనుక ఉండే బాలోత్సవాన్ని అనుభూతి చెందారండి. ఇది పోటీ అని కంటే బాలల సంబరాలు అని చెప్పవచ్చు. ఒకరికొకరు తోడ్పాటు, ఎన్నో స్కూల్ పిల్లలు మండలంలోని సుమారు నలభై స్కూళ్ళు, యాభై స్కూల్ పిల్లలందరూ ఒకే వేదికగా అందరూ కలుసుకోవడం, ఒక ఆనందోత్సాహాలు సెలబ్రేట్ చేసుకోవడం, అందరూ చాలా చాలా ఎంజాయ్ చేశారండి. ఆ ప్రోగ్రాం గురించి డీటెయిల్స్లోకి వెళ్దామండి. అండ్ ఇదే వీడియోలో పిల్లల మనోభావాలు, పార్టిసిపేట్ చేసిన వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్లు, ప్లస్ ఎవరైతే వాలంటీర్గా చేసిన వాళ్ళ ఫీడ్బ్యాక్లు అన్నీ రికార్డ్ చేయడం జరిగింది. చివరి వరకు చూసేద్దాం ఫ్రెండ్స్.
దేవరపల్లిలో దేవాలయాలతో పాటు విద్యాలయాలకు కూడా ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు అన్నదానికి నిదర్శనంగా ఈ కార్యక్రమం జరిగింది.
వేదిక వచ్చేసి అంబటి సత్యనారాయణరావు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, దేవరపల్లి, తూర్పుగోదావరి జిల్లా. అక్కడ ఈ కార్యక్రమం జరగ చాలా విజయవంతంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులు శ్రీ కేశరాజు సీతారామయ్య గారు, గౌరవ సలహాదారు శ్రీ నారాయణ విశ్వేశ్వరరావు గారు, అధ్యక్షులు శ్రీ బలుసు సత్యనారాయణ గారు, ఉపాధ్యక్షులు శ్రీ ఉస్సే శంకరుడు గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సూర్యప్రకాశ్రావు గారు, కోశాధికారి శ్రీ మాధవరపు నాగేశ్వరరావు గారు. మొదటి నుంచి తుది వరకు సలహాదారుగా, ముఖ్య సలహాదారుగా గోడపల్లి నరసింహారావు గారు, వీరందరి ఆధ్వర్యంలో కార్యక్రమం జరగడం జరిగిందండి. దేవరపల్లి మండలంలో సుమారు ప్రభుత్వ, ప్రైవేట్, ప్రైమరీ, హై స్కూల్ అన్ని స్కూల్స్ కలిపితే సుమారు యాభై మూడు స్కూల్స్ వరకు ఉన్నాయండి. అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. అందరినీ ఆహ్వానించగా సుమారుగా నలభై స్కూల్ వరకు అన్ని స్కూల్స్ వచ్చి పార్టిసిపేట్ చేశారండి. అండ్ ఇవి త్రీ త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేయడం జరిగింది. Sub juniors third, fourth, fifth class పిల్లలు, juniors sixth, seventh, eighth class, seniors ninth, tenth class పిల్లల్ని సీనియర్స్గా డివైడ్ చేయడం జరిగింది.
రకరకాల events, cultural programs, knowledge oriented programs, ఇలా different type of programs conduct చేశారు. అందులో కొన్ని ఏమంటే ఏకపాత్రాభినయం, దేశభక్తి గీతాలాపన బృందం, జానపద నృత్య బృందం, కోలాటం, చిత్రలేఖనం, తెలుగులో మాట్లాడడం, కథారచన తెలుగు, పద్యభావం, వక్తృత్వం ఇంగ్లీష్, మ్యాప్, మట్టితో బొమ్మలు, బెస్ట్ ఫ్రమ్ వేస్ట్, క్విజ్, విచిత్ర వేషధారణ, తెలుగు పద్యాలు, చిన్నపిల్లలకైతే తెలుగు పద్యాలు, ఇంగ్లీష్ పద్యాలు, కథ చెబుతారా ఊ కొడతారా, ఇలా రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ రోజుల్లో పిల్లలు సెల్ ఫోన్లకి, టీవీలకి అతుక్కుపోవడము, లేదా ఒక హోంవర్క్ని యుద్ధంగా భావించి ఈవినింగ్ ఇంటికి వచ్చాక వాళ్ళ పేరెంట్స్తో ఎంతో బ్రతిమాలించుకుని హోంవర్క్ చేయడమే గడిగడగండంగా, మార్కులు మార్కులు కాంపిటీషన్, స్కూలు, మార్కులు తప్పితే వేరే లోకం తెలియడం లేదండి పిల్లలకి. సో పిల్లల సృజనాత్మకత వెలికి తీసి వాళ్ళలో ఉన్న వాళ్ళ కళకి మెరుగులు దిద్దే వాళ్ళు ఇంకా ముందడుగు వేయడానికి ఈ పోటీలు ఉపయోగపడుతున్న ముఖ్య ఉద్దేశంతో అన్ని ప్రోగ్రాం కార్యక్రమాలు ఎంతో ఆలోచించి కమిటీ మెంబర్స్ అందరి నిర్ణయాలు పరిగణలోకి తీసుకొని ఎంతో ఉత్తమంగా డిజైన్ చేయడం జరిగిందండి. కార్యక్రమానికి సంబంధించిన వీడియోలోకి వెళ్దాం, చూసేద్దాం రండి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్కూల్ అందరికీ, అన్ని స్కూల్స్ వారికి అభినందన జ్ఞాపికగా మువ్వన్నెల జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారి ఫోటో ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన రంగరాయ కాలనీ హెచ్ఎం మేడం మేఘం వాణిశ్రీ గారు సౌజన్యంతో అందరికీ అభి అభినందనల జ్ఞాపికగా ఆ ఫోటోను కూడా అందించడం జరిగింది.
యాభై మూడు స్కూల్స్ ఉన్నాయి. ఇరవై హై స్కూల్స్, నలభై మూడు ఎలిమెంటరీ, ముప్పై మూడు ఎలిమెంటరీ స్కూల్స్. ఈ మధ్య సంస్కరణలో భాగంగా ఒక పది హై స్కూల్ ఎలిమెంటరీ స్కూల్స్ మూడు నాలుగు ఐదు తరగతులు మెర్జ్ అయిపోవడం వల్ల మనకి వచ్చేటటువంటి బాలబాలికల సంఖ్య తగ్గింది. అయినా మన మండలంలో నలభై స్కూల్స్లో ముప్పై ఏడు స్కూల్స్ని ఈ కార్యక్రమ బాలోత్సవంలో పా పార్టిసిపేట్ చేయించగలిగామనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పన్నెండు వందల మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు ఏ విధంగా జరిగిందనేది నేను చెప్పను, ఎందుకంటే మీరు అందరూ చూశారు. ఇటువంటి పండుగ వాతావరణం మనం తరచుగా చూస్తుంటాం. మన మండలంలో మొట్టమొదటిసారిగా చూసాం.
భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా దిగ్విజయంగా పెద్దలు ఆనంద్ గారు లాంటి పెద్దల సహకారంతో మనం జరపొచ్చు అనేటటువంటి ధైర్యం ఈ కమిటీకి కలిగింది.
అంటే ఇక జీవితాలు కూడా గుర్తుపెట్టుకునే విధంగా మీ యొక్క కేరింతలు మమ్మల్ని అంత స్థాయికి తీసుకెళ్ళి మీలో ఉన్నటువంటి టాలెంట్ మరి ఇందాక అన్ని ఈ ప్రదర్శన క్షేత్రాలన్నింటిలో కూడా చూసాం. చాలామంది మరి పిల్లలు వాళ్ళు చేసినటువంటి నృత్యాలు కానివ్వండి, కోలాటాలు కానివ్వండి, లేకపోతే వేషరచన పోటీలు కానీ, లేకపోతే మట్టితో చేసినటువంటి బొమ్మలు కానివ్వండి, మరి చాలా చాలా ఆకట్టుకున్నాయి. ఆ పిల్లలు ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటకు తీసుకురావడానికి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది మీ మీ స్కూల్స్లో కూడా ప్రతి సంవత్సరం యానివర్సరీ డేలో కూడా చేస్తూనే ఉంటారు. అవునా పిల్లలు? మీ స్కూల్స్లో యానివర్సరీ డేలో చేస్తున్నారా? మరి టీచర్స్ అందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా చక్కగా మీకు తరబీదు ఇచ్చి మీలో టాలెంట్ తీసుకురావడానికి మీ యొక్క తల్లిదండ్రుల సమక్షంలో మరి కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా. మరి అదే ఈ రోజున ఒక మండల స్థాయిలో మరి అనేక స్కూల్స్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు మరి మూడు వేల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, మరి పెద్దలు అందరి యొక్క సమక్షంలో జరుగుతుందంటే మరింత ఆనందకరమైనటువంటి విషయం అది. మీలో ఉన్నటువంటి ఈ టాలెంట్ ఇక్కడికే పరిమితం కాదండి. ఎందుకంటే పిల్లల భావి భారత పౌరులు.
మీరు విద్యార్థులందరూ కూడా మనస్సులతో ఆకలింపు చేసుకొని ఆచరణలో పెట్టుకుంటారని నా ఆశీస్సులు మీకు, నా దీవెనలు కూడా అందిస్తున్నాను. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరేమనినా పొగడరా నీ తల్లి, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. అలాగే.
అంతా మూఢత్వాన్ని పెంచుతూ ఉన్నారు. ఈ మూఢత్వం పోవాలి, సైంటిఫిక్ సమాజం రావాలి, విజ్ఞానవంతంగా ప్రతి ఒక్కరు ఆలోచించాలి, కొత్త కొత్త కనిపెట్టాలి. మన అంకెల్లో, మన లెక్కల్లో, మన విషయాల్లో ఉపయోగపడే కావాలి.
దేహములయగా కలయి కైలాసం పంచమి అందిన నాదం అంతేలేని శివనగరం.
బ్రహ్మ సృష్టిలో రచన జరగగ భరత వేదమై కీర్తి వెలుగగలో.
మీటింగ్ మీటింగ్ బిగిన్ అవుతుంది.
తనలో తన నూతన ఉద్భవం కలిగేలా ఆత్మకు ఘర్షణ ఈ ప్రతి నిమిషం. మసిమన్నున దాగిన కుందనం మరిగాకే జ్వాలతో జ్వలం మదిలోను మథనం నిత్యం తెలిపెను గమ్యం.
రూపం.
వెంకటేశ్వరరావు బ్రదర్.
సార్, మీ పేరు ప్లస్ ఈ హాబీ ఎప్పటి నుంచి ఉందో, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి.
నా పేరు బండి వెంకటేశ్వరరావు అండి. స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా పనిచేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు సెకండ్ గ్రేడ్గా అపాయింట్ అయిన దగ్గర నుంచి ఇది ఒక హాబీగా పెట్టుకున్నాను. ఫిలాటెలీ అండ్ న్యూమిస్మాటిక్స్ దేశ విదేశాలకు చెందినటువంటి ఇంచుమించు సుమారుగా రెండు వందల దేశాలకు సంబంధించినటువంటి నాలుగు వేల వరకు పోస్టల్ స్టాంప్స్ ఒరిజినల్స్, అలాగే ఎనభై దేశాలకు చెందినటువంటి కరెన్సీ నోట్లు మరియు నాణాలు సేకరించాను. ఆ నాణాలు స్టాంపుల మీద ఉండే ప్రముఖ కట్టడాలు, ఆ దేశ సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులు తెలుసుకుని వాళ్ళ విజ్ఞానాన్ని సంపాదించాలనే ఉద్దేశంతో ఎక్కడ మీటింగులు జరిగినా, ఎక్కడ ఉత్సవాలు జరిగినా అక్కడికి వాళ్ళ ఆహ్వానం మేరకు వెళ్ళి ప్రదర్శిస్తాను.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇవ్వటం జరుగుతుంది. అన్ని ఈవెంట్లోనూ పాల్గొన్న వాళ్ళకి. అలాగే స్కూల్కి మేమంటూ కూడా పింగళి వెంకయ్య గారి చిత్రపటంతో ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా స్కూల్స్ బాధ్యులు ఉంటే అక్కడ ఆఫీస్కి వెళ్ళి మీకు కేటాయించిన బ్యాగ్ని మీరు స్వీకరించవలసింది.
ఆ, ఒక రకంగా నిన్ను ముద్దు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం, మీద పడ్డానికి వాళ్ళ ప్రైవేట్ పార్ట్ ని చూపించమని, లేదంటే వాళ్ళ ప్రైవేట్ పార్ట్ ని మనకి చూపించమని అడుగుతారు. అబ్బాయిలు అయితే అమ్మాయిలకే కాదు అబ్బాయిలకి కూడా జరుగుతుంది అనమాట. అమ్మాయిలు అయితే గౌన్ పట్టుకుని లాగుతారు, అబ్బాయిలు అయితే నిక్కర్ పట్టుకుని లాగుతారు అనమాట. ఇలా చేసే వాళ్ళు మనతో చాలా ప్రేమగా ఉంటారనమాట. ఓకేనా? మనకి చాక్లెట్స్ ఇస్తానని, బిస్కెట్స్ ఇస్తానని వెళ్ళిపోతారనమాట. అప్పుడు అతను భయంకరమైన రూపంలో ఎప్పుడు కనిపిస్తుందంటే మనల్ని అన్సేఫ్ ఇలా చేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, కావచ్చు అంకుల్ కావచ్చు, సార్, టీచర్, మేడం, మీకు బాగా తెలుసు. కొన్ని కొన్నిసార్లు మన అమ్మయే మన డాడీయే కావచ్చు. ఓకేనా? ఓ, ఆ, మీరు చెప్పండి, మిమ్మల్ని ఎవరైనా అసభ్యంగా కదా ఇటువంటి ఫీలింగ్స్ మనకు కలుగుతాయి. చాలా చిరాగ్గా, కోపంగా, దిగులుగా.
డైనోసార్ వేస్తున్నాడు ఎవడు? ఆ ఎల్లో కలర్.
తిరుమల తిరుపతిలో
తిరుమల తిరుపతిలో నా బంగారు కోవెలలో.
తిరుపతిలో
ఏం లేదు teacher. Nikhil, stand up. రా, I don't know అంటే ఏంట్రా? నాకు తెలియదు టీచర్. I am going అంటే ఏంట్రా? నాకు తెలియనే తెలియదు టీచర్. రా, నేను నిన్నే అడిగినా కూడా నాకు తెలియను, నాకు తెలియదు అన్నా. నీకు ఇంకేం వచ్చురా? సరే, నెమలి ఇంగ్లీష్లో ఏమంటారా? నాకు తెలియదు టీచర్. తెలీదా? Peacock teacher, peacock teacher, peacock. Jayashree, stand up. సరే, ఇప్పుడు మనం సైన్స్ లోకి వెళ్దాం. ఈవికి ఇంగ్లీష్ ఇంతే వచ్చింది. గురుత్వాకర్షణ అంటే ఏంటో తెలుసా? సరే చూడండి. Stand up. దీన్ని బట్టి నీకు ఏమర్థమైందిరా? పైనుంచి ఏదైనా పాడైతే కిందకొచ్చా పడిపోతాను అర్థమైంది టీచర్.
కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాసి. ధీం తారా ధీం ధీం తారా జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతం.
వస్తారంట. ఆటలలో పాటలలో పోటీలంట, బాల బాలికలందరూ వస్తారంట. ఆటలతో ఆహ్లాదం పొందొచ్చంట, పాటలతో ఉల్లాసం వస్తుందంట. ఆటలలో ఆహ్లాదం పొందొచ్చంట, పాటలతో ఉల్లాసం వస్తుందంట. తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు ఎంతో ముచ్చటట, గ్రామ గ్రామాన భలే వేడుక, గ్రామ గ్రామాన భలే వేడుక. తల్లిదండ్రులకు ఎంతో ముచ్చటట, గ్రామ గ్రామాన భలే వేడుక, గ్రామ గ్రామాన భలే వేడుక. వచ్చింది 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 పండుగ, మండలానికి వచ్చింది పండుగ, మండలానికి వచ్చింది పండుగ. సంబరాలు సంబరాలు సంబరాలు, మండలంలో బాలోత్సవ సంబరాలు. సంబరాలు సంబరాలు సంబరాలు, మండలంలో బాలోత్సవ సంబరాలు. ఉత్సాహం సంతోషం మనసొత్తంట, విజ్ఞానం ఆసక్తి పెరుగుతాయట. ఉత్సాహం.
సంతోషం మనసొద్దంట, విజ్ఞానం ఆసక్తి పెరుగుతాయట, చక్కనైన అభిరుచులు అబ్బుతాయట, సృజనాత్మకత కూడా పెంచుకోవచ్చుట. చక్కనైన అభిరుచులు పెం సృజనాత్మక సాంకేతిక పరిశోధన చెయ్యొచ్చంట, అభిరుచులను పెంచుకునే.
నమస్కారం సార్, బాలోత్సవం మీద అభిప్రాయం చెప్పండి సార్. ఏ స్కూల్ నుంచి వచ్చారు మీరు?
నమస్తే మేడం, నా పేరు గంగాధర్ అండి. సార్ పేరు పీటీ సార్ అండి, కిషోర్ అండి. ఇద్దరం కూడా చైతన్య. సో మేము మా చైతన్య స్కూల్ నుంచి ఒక యాభై మందిని వరకు తీసుకొచ్చామండి. చాలా ఎక్సలెంట్గా ప్రోగ్రామ్ అయితే చేశారు. ఫస్ట్ నుంచి కూడా రిసీవింగ్ కానీ, అక్కడ ఇచ్చేటటువంటి సెటప్ కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి డిజైనింగ్ కానీ, లేకపోతే ఏ ప్రోగ్రామ్ కా ప్రోగ్రామ్ స్టేజ్ కానీ, లేకపోతే చాలా వరకు చాలా ప్రకటబందీగా ప్లానింగ్తో చాలా బాగా సెట్ చేసుకున్నారండి. ఫస్ట్ వచ్చిన కాడ నుంచి కూడా ఎక్కడా కూడా డీవియేషన్ అనేది లేకుండా చాలా బాగా చేసుకొచ్చారండి. ఎక్కడా కూడా ఏం ఏ మిస్కమ్యూనికేషన్ లేకుండా ఎవరికాళ్ళు జడ్జిలు ప్లస్ ఆర్గనైజ్ చేసేవాళ్ళు ప్లస్ స్టూడెంట్స్ ఎక్కడెక్కడికి ఏం వెళ్ళాలి, వాళ్ళకి ఇచ్చేటటువంటి నెంబర్ ఆఫ్ కోడింగ్, ఆ కోడింగ్ ద్వారా కూడా ఏంటి అంటే ఒక స్టూడెంట్కి ఎక్కడ కన్ఫ్యూజ్ అవసరం లేదండి. ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు కండక్ట్ చేసేసుకున్నారు, రిజల్ట్ రాసేసుకున్నారు. చాలా పకడ్బందీగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుందండి. చాలా బాగా జరిగింది. చాలా ఈ కార్యక్రమం ఇలా చేసినందుకు కూడా చాలా అభినందిస్తున్నామండి చేసిన వాళ్ళని. అలాగే మేము కూడా చాలా గర్వపడుతున్నాము దేవరపల్లి చైతన్య స్కూల్ మా పిల్లల్ని తీసుకొచ్చినందుకు. మా వాళ్ళు కూడా చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కొంచెం మంచి ప్రైజులు మేము గెలుపొందుతాం అని చెప్పేసి. అయితే మేము ఇచ్చే సజెషన్స్ ఏంటి అని అంటే ప్రోగ్రామ్ అనగా కొంచెం ఫుడ్ విషయంలోనూ కొంచెం వాటర్ విషయంలోనూ కొద్దిగా ఇది ఉంది. సో అది చూసుకుని చాలా ఎక్సలెంట్గా జరిగింది ప్రోగ్రామ్ విషయంలో అయితే. We are very satisfied with this program. ఇలాంటి ప్రోగ్రాంలు మళ్ళీ మళ్ళీ ఎన్నో ఎన్నో చేయాలని చెప్పేసి మా నుంచి మేము కోరుకుంటున్నామండి. Thank you madam, thank you for giving this opportunity. Thank you madam.
Thank you sir.
దేవరపల్లి మండలంలో చాలా చక్కగా కండక్ట్ చేశారు.
ఏ స్కూల్ నుంచి వచ్చారు సార్ మీరు?
మేము జెడ్పిహెచ్ స్కూల్ యాదవల్లి నుంచి వచ్చామండి.
మీ ఒపీనియన్ సార్?
మేము మొత్తం మా పిల్లలు వచ్చి ముప్పై ఐదు మంది దాకా వచ్చాం. ఒక ముగ్గురు టీచర్లు వచ్చాం. అయితే ఏంటంటే ఈ బాలోత్సవం చాలా చక్కగా, చాలా ఫ్రెండ్లీగా జరిగింది. పిల్లలు కూడా చాలా చక్కగా వేరు వేరు ఊర్ల నుంచి చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఇంకేంటంటే దీనివల్ల ఏంటంటే క్రియేటివిటీ ఇంకా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
Thank you sir.
మామూలుగా
Good evening sir, మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారు? మీ ఒపీనియన్ చెప్పండి సార్ బాలోత్సవం గురించి.
నేను గోపాలపురం మండలం ఎంపీయూపీ స్కూల్ వేలచంద్రం నుంచి వచ్చాను. ఈ బాలోత్సవం మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఇది పిల్లలకు ఎంతో స్ఫూర్తిని కలగజేస్తుంది. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జరగాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని చక్కగా చాలా అద్భుతంగా నిర్వహించారు. వచ్చిన పిల్లల్ని చక్కగా చూసుకోవడం కానీ, వాళ్ళకి భోజన ఏర్పాట్లు కానీ, వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ, వాళ్ళ కార్యక్రమాలు కండక్ట్ చేయడం కానీ, జడ్జిమెంట్ కానీ చాలా అద్భుతంగా చేశారు. దీనికి కమిటీ వాళ్ళందరికీ కూడా చాలా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది పిల్లల యొక్క సృజనాత్మకతని పెంచుతుంది. వాళ్ళు వచ్చే సంవత్సరం మరింత బాగా మెరుగైనటువంటి క్రియేటివిటీని వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. Thank you all.
ధన్యవాదాలు సార్.
వేరే మరి మరి ఈ కార్యక్రమాలు చేపడుతున్న కార్యక్రమాలు జరుగుతున్నాయి.
నువ్వు ఏ స్కూల్ నుంచి వచ్చావు, ప్లస్ నీ పేరు,
అలాగే వైజాగ్ బాలోత్సవాలు, అలాగే గుంటూరు, నెల్లూరు, అనంతపురం అన్ని చోట్ల బాలోత్సవాలు ఇదే తరహాలో రెండు మూడు రోజులు ప్రోగ్రామ్స్ నియోజకవర్గ
నేను భాష్యం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నుంచి వచ్చా. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా.
నీ ఒపీనియన్ ఏంటమ్మా బాలోత్సవం గురించి?
స్థాయిలోను జిల్లా స్థాయిలో కూడా కార్యక్రమాలు జరుగుతాయి.
ఈ ఉత్సవం చాలా బాగా జరిగింది.
ఆ స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాలు ప్రతి చోట జరగాలి.
నేను చాలా సంతోషిస్తున్నాను ఈ ఉత్సవంలో.
ముఖ్యంగా మండల స్థాయిలో ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎవరో టాలెంట్ ఉన్న పది మంది వెళ్తారు తప్ప అందరూ పాల్గొనడానికి అవకాశం ఉంది.
నేను భాష్యం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నా.
బాలోత్సవం అంటే పోటీలు పోటీలు కాదు, ఎంటర్టైన్మెంట్ అంటే వాళ్ళ కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకురావడం కోసం ఈ కాంపిటీషన్
నేను ఈ ఉత్సవంలో చాలా సంతోషంగా ఉన్నాను.
హాయ్ డియర్స్, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
పిల్లలందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు
ఇక్కడ ఏ వర్క్ చేశారు?
This is Lakshmi from B H S V L M degree college.
తెలియజేస్తూ, మరి దేవరపల్లి బాలోత్సవం మొదటి పిల్లల సంబరాలు మరి ఇదే కంటిన్యూషన్గా ప్రతి సంవత్సరం కూడా మరింత దిగ్విజయంగా మరి ఇది నియోజకవర్గ స్థాయిలో కూడా మరి దీన్ని విస్తరింపజేసి మరిన్ని కార్యక్రమాలు తీసుకురావాలని చెప్పి దానికి కావాల్సిన మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మరొకసారి.
ఈ బాలోత్సవంలో పాల్గొనడంలో మాకు ఎంతో ఆనందంగా ఉంది. చిన్నపిల్లల్ని గైడ్ చేయడంలో మాకు ఎంతో అవేర్నెస్ వచ్చింది. ఈ వర్క్ చేయడానికి మేము ఎంతో సాటిస్ఫై అయ్యాము.
దేవరపల్లి స్కూల్ గారు
ఈ అవకాశం ఇచ్చిన బాలోత్సవం కమిటీకి ధన్యవాదములు.
ధన్యవాదాలు.
నీ ఒపీనియన్ ఏంటమ్మా?
I'm K Salami. I'm from B H S R B L M college. ఈ బాలోత్సవంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మాలో చాలా అవేర్నెస్ కలిగింది. పిల్లల్లో ఈ క్రియేటివిటీ ఉంటుందని తెలిసి మాకు కూడా ఇంట్రెస్ట్ కలిగింది.
సార్, బాలోత్సవం గురించి మీ ఒపీనియన్ చెప్పండి. మీరు ఏ స్కూల్ నుంచి, మీ మీ అభిప్రాయాలు చెప్పండి సార్.
చాలా జరిగింది. ఎంతో ఎంతో రీజనబుల్ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది.
నేను దేవరపల్లి హై స్కూల్ పీడీ కింద చేస్తున్నానండి. నా పేరు ఓ నాగరాజు. నేను ఏదైతే ఇదే స్కూల్లో చదువుకుని ఇదే స్కూల్లో పీడీ కింద చేస్తున్నాను.
ఏదైనప్పటికీ అయితే కార్యక్రమాన్ని కొంత చక్కగా అన్ని సంవత్సరాల నుంచి పిల్లలు రావడం, అన్ని సంవత్సరాల నుంచి కూడా పిల్లలు కలిగినటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించడం, అలాగే కొంతమంది ఈ పిల్లలు ఉన్నటువంటి నైపుణ్యాలను మేము కూడా నేర్చుకోవాలనేటువంటి ఒక రకంగా పనికిరాదు కాకుండా ఇలాంటి మంచి స్ఫూర్తిని కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సహకారం రేపు వచ్చేటువంటి రెండవ బాలోత్సవాన్ని సక్సెస్ చేసే క్రమంలో సహకరించాలని సహకరిస్తామని చెప్పేసి కోరుతున్నాను మిత్రులారా, ధన్యవాదాలు.
ఈ బాల మనకి పిల్లలకి చదువుతో పాటు ఈ కో కరికులర్ యాక్టివిటీస్ అంటే చదువు అంటే ఆల్ అబౌట్ నాలెడ్జ్ అండి. మనకు సొసైటీలో ఏ విధంగా బతకాలి, ఏ విధంగా మనం జీవించాలి, ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలి అనేది మనం చదువుతో పాటు నేర్చుకున్నట్టయితే, దాంతోపాటు కో కరికులర్ యాక్టివిటీస్ అయినా బాగా పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం, అలాగే చక్కటి ఏదైనా ఒక విషయం గురించి చక్కటి ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మంచి మనం బాగా ఎగ్జిబిట్ చేసినట్టయితే అది కూడా మనిషి యొక్క అన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి అభివృద్ధి చెందడానికి చాలా సహాయపడతాయండి. ఈ బాలోత్సవంతో చదువుతో మేము వెనకబడి ఉన్న వాళ్ళ అదే కాకుండా చక్కటి మంచి డ్యాన్స్ చేయొచ్చు పిల్లల్లో.
అలాగే మన హెచ్ఎం గారు కూడా నవంబర్ ఫోర్టీన్ బాలోత్సవం జరిగినప్పుడు కూడా గుర్తుపూడి వెళ్ళాము, చాలా గ్రాండ్గా చేశారు.
ఆ యాక్టివిటీ కూడా దాంట్లో కూడా మేము ముందు ఉండాలని పిల్లలు కూడా పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం, అదేవిధంగా అందరి ముందర ఒక కాన్సెప్ట్ చేయడం, మాట్లాడడం, ఇటువంటి పలు విషయాల్లో మంచి డెవలప్ ఆల్రౌండ్ డెవలప్ అయితే ఆ విద్యార్థి అప్పుడు అతను పరిపూర్ణత సాధించినట్టు అవుతుంది.
ఆయన కూడా పిల్లలతో కలిసి ఎక్కువ మంది
ఇటువంటి బాలోత్సవాలు దేవరపల్లిలో జరిగినట్టు చాలా సంతోషం అండి. మున్ముందు కూడా ఏమాత్రం అవకాశం వచ్చినా సరే ఇటువంటి మా స్కూల్లో నిర్వహిస్తారని ఈ బాలోత్సవం ఇవన్నీ అరేంజ్మెంట్ చేసిన యాజమాన్యానికి, దాంట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు sir, thank you so much.